Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇది కోడి అమ్మకానికి వచ్చింది, ఒంగోలు కోడి ఫ్రెండ్స్. గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం తనగల అనే గ్రామం నుంచి అమ్మకానికి పెట్టారు. రైతు వెంకటేష్ గారు పంపించారు ఫ్రెండ్స్. సైజు అరవై ఒకటి సైజు ఉంది. మంచి హుషారైన కోడి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. సో ఆరుపళ్ళ కోడి అనుకుంటా, అది ఎంత క్లారిటీ తెలియదు. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. దీన్ని లక్ష డెబ్బై వేలకు అడిగారంట కోడిని. సో లక్ష డెబ్బై వేల కంటే కొంచెమైనా ఎక్కువ వస్తే ఇస్తామంటున్నారు. ఒకవేళ మీకు కోడి అవసరం అనుకుంటే, పందానికి ఉపయోగం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. Thank you.